Ritu, Ritu.
ఆ మమ్మీ.
ఏం చేస్తావు? పిలవంగానే రావు, 10 10 సార్లు అరుస్తా ఉండాలా?
TV sound.
ఆ స్టవ్ వెలిగి.
నువ్వేం చేస్తానో వెలిగించుకో.
చెప్పింది చెయ్యి, చెప్పింది చెయ్యి. వెలిగి. ఖాళీగా ఉంటే నేను వెలిగించుకోనా? లైటర్ వెలిగి. నిన్ను ఎట్లా కొట్టాలి, ఎట్లా కొట్టాలి, ఎట్లా కొట్టాలి, ఎట్లా కొట్టాలి నిన్ను? లైటర్ వెలిగి అంటే అగ్గిపుల్ల లైటర్ పెడతారా? పనులు నా పనులు ఆగిపోతే నీకైనా పని చెప్తే. వెలిగిస్తావా వెలిగియావా? వెలిగి అమ్మా, వెలిగి. ఒక్క పని రాదు, ఒక్క పని రాదు.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక, సిగ్గులేదురా నీకు? సిగ్గులేదురా నీకు?
వామ్మో వామ్మో, నిన్ను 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 అసలు ఎట్లా కొట్టాలి నిన్ను?
Thank you.